హాయ్ అందరికీ, welcome to Spandu's Bommarillu. ఈరోజు నేను మినపగారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. మిక్సీలో వేసుకున్నా సరే మనకి గ్రైండర్లో వచ్చినట్టు చాలా సాఫ్ట్గా అండ్ బయటికి చాలా క్రిస్పీగా వస్తాయండి. నేను చెప్పే ఈ రెండు టిప్స్తో చేశారంటే మీకు మినపగారెలు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, బయటికి చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ముందుగా మినపప్పు తీసుకుంటున్నానండి. నేను ఒక గిన్నెలోకి 1.5 గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నాను. నేను ఇలా మినపప్పు తీసుకొని ఒక 2 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కడిగాక ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసి మూత పెట్టేసుకొని ఒక 3 నుండి 4 గంటల దాకా నాననివ్వాలండి. చక్కగా నానిపోతేనే మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. నేను ఒక 4 గంటలు వదిలేసానండి. 4 గంటల తర్వాత చూస్తే పైన నొరగొచ్చింది చూసారా, చక్కగా నానిపోయి అని అర్థం. నీళ్ళంతా వంపేసుకున్నాను. ఇప్పుడు మినపప్పు అనేది మిక్సీలోకి తీసుకొని ఫస్ట్ కొంచెం తీసుకున్నానండి, గ్రైండ్ చేసుకోవాలి. కానీ దీన్ని వాటర్ చాలా తక్కువ వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం చాలా వీలైనంత వరకు తక్కువ వాటర్ వేస్తేనే మీకు ఈ సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. చూసారా మనకి కన్సిస్టెన్సీ అనేది గారెలకి పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎక్కువ వాటర్ అస్సలే వేయకూడదు. ఫస్ట్ ఇలా మనం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన మినపప్పు కూడా ఉంది కదండి, అది కూడా మళ్ళీ కొంచెం వేసేసి వాటర్ ఎంత వీలైతే అంత తక్కువ వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేశానండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక మిశ్రమం అంతా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఫస్ట్ ఇలా మొత్తం అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాక నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు చేయబోయేదే మెయిన్ ప్రాసెస్ అండి. ఈ టిప్ అనేది ఫాలో అయితే మీకు బాగా వస్తాయి గారెలు. మనం మినపప్పుని ఇలా ఒక 2 మినిట్స్ బాగా మర్దన చేయాలండి. వీలైతే బీటర్తో చేసుకోండి, లేదంటే నేను చేత్తోనే చేస్తున్నాను. ఇలా చూపించినట్టుగా ఒక 3 to 4 minutes మీరు ఎంత బాగా అన్నారంటే అంత పఫీనెస్ వస్తుంది. చూసారా మనకి మినపప్పు అసలు మిక్సీలో వేసినట్టే లేదు, గ్రైండర్లో వేసినట్టు వస్తుంది. ఇలా వచ్చిందండి పఫీనెస్ అనేది. దీన్ని ఒకసారి పక్కన పెడుతున్నానండి. ఒక్క 10 నిమిషాలు, 10 అంటే 10 నిమిషాలు పక్కన పెడుతున్నాను. ఈలోపు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. అది వేడెక్కాలి. నేను మినప్పప్పుని కొంచెం తీసుకున్నానండి. ఇప్పుడు మిగిలిందంతా పక్కన పెట్టేసుకున్నాను. ఒక కొంచెం తీసుకున్నాక అందులోకి బాగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే జీరా ఒక 1.5 టేబుల్ స్పూన్, కరివేపాకు బాగా సన్నగా తరిగింది వేసానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను, అంతే. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మనం మిక్స్ చేస్తున్నప్పుడే మీరు చూసారా మనకి పప్పు అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. కేవలం మనం ఒక్కసారి ఒక 3 to 4 minutes beat చేయడం వల్ల ఎంత పఫీనెస్ వచ్చిందండి. ఇది ఇలా మొత్తం మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిపోయిందండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. బాగా హై కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు టిప్ నెంబర్ 2 ఏంటంటే మనం టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి ఇంట్లో, స్టీల్ది, పర్టికులర్గా స్టీల్ది తీసుకొని వాటర్లో చేయి ముంచుకొని ఇలా మినపప్పు కొంచెం తీసుకున్నాక టీ స్ట్రైనర్కి ఇలా మనం పప్పుని కొంచెం కొంచెం ముద్దలు తీసుకొని ఇలా అప్లై చేసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకొని ఆయిల్లో కనుక పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తాయండి మినప వడలు అనేవి. ఇది చూసారా, జస్ట్ టీ స్ట్రైన్ ఇలా పెట్టాను, ఒక్క 30 to 40 సెకండ్స్లో రిలీజ్ అయిపోతుంది అంతే. ఇలా మిగిలిన మినప వడలు కూడా వేసేసుకొని చక్కగా రెండు వైపులా వేయించేసుకొని తీసేసుకోవడమేనండి. మినపగారెలు అయితే రెడీ అయిపోయాయండి. చక్కగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకొని ఇంటిలపాది ఎంజాయ్ చేసేయండి. ఈ రెండు టిప్స్ ఫాలో అయిపోతే మీకు వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో పర్ఫెక్ట్గా సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చాయో. మీరు ఒకసారి ఇలా ట్రై చేసేసి ఎలా వచ్చాయో చెప్పండి. Thanks for watching my video. Please subscribe my channel. Have a nice day. Bye.